ప్రియమైన దేవుని బిడ్డలారా, యేసుక్రీస్తు నామములో మీ అందరికీ వందనాలండి. దేవుని కృప వల్ల ఈరోజు సాయంత్రకాలం ముందు మనం బైబిల్ ధ్యానంలోనికి వద్దామండి. లూకా సువార్త ఏడవ అధ్యాయము మొదటి నుండి కొన్ని వచనాలను మనము చదువుకుందామండి. ఆయన తన మాటలన్నీ ప్రజలకు సంపూర్తిగా వినిపించిన తరువాత కపెర్నహూములోనికి వచ్చెను. ఒక శతాధిపతికి ప్రియుడైన దాసుడొకడు రోగి అయి సావసిద్ధమై ఉండెను. శతాధిపతి యేసును గూర్చి విని ఆయన వచ్చి తన దాసుని స్వస్థపరచవలెనని ఆయనను వేడుకొనుటకు యూదుల పెద్దలను ఆయన యొద్దకు పంపెను. వారు యేసుని యొద్దకు వచ్చి, నీ వలన ఈ మేలు పొందుటకు అతడు యోగ్యుడు, అతడు మన ప్రజలను ప్రేమించి మనకు సమాజ మందిరమును తానే కట్టించినని ఆయనతో చెప్పి మిక్కిలి బతిమాలు కొనిరి. కావున యేసు వారితో కూడా వెళ్ళెను. ఆయన ఆయన ఆ ఇంటి దగ్గరకు వచ్చినప్పుడు శతాధిపతి తన స్నేహితులను చూచి, మీరు ఆయన యొద్దకు వెళ్ళి, ప్రభువా, శ్రమ పుచ్చుకొనవద్దు, నీవు మా ఇంటిలోనికి వచ్చుటకు నేను పాత్రుడను కాను, అందుచేత నీ యొద్దకు వచ్చుటకు పాత్రుడినని నేను ఎంచుకొనలేదు. అయితే మాట మాత్రము సెలవిమ్ము, అప్పుడు నా దాసుడు స్వస్థపరచబడును. నేను సహాధికారులకు లోబడి ఉన్నవాడును, నా చేతి కిందను సైనికులు ఉన్నారు. నేను ఒకని పొమ్మంటే పోవును, ఒకని రమ్మంటే వచ్చును. నా దాసుని చేయమంటే ఇది చేయమని చేయమని నేను చెప్పినట్లు ఆయనతో చెప్పుడని వారిని పంపెను. యేసు ఈ మాటలు విని అతని గురించి ఆశ్చర్యపడి తన వెంట వచ్చుచున్న జనసమూహం వైపు తిరిగి, ఇశ్రాయేలీయులలోనూ ఇంత గొప్ప విశ్వాసము నేను చూడలేదని మీతో చెప్పుచున్నాను నేను. ప్రియ సహోదరులారా, జాగ్రత్తగా ఆలకించండి. లూకా సువార్త ఏడవ అధ్యాయంలో మనము ఒక వ్యక్తిని చూస్తున్నాం. ఎవరు ఆ వ్యక్తి అని అంటే శతాధిపతి అండి. శతాధిపతి అని ఒక ఒక వ్యక్తి ఉన్నాడు. ఆ వ్యక్తి యేసు ప్రభు దగ్గర నుంచి ఒక మేలును కోరుకుంటున్నాడండి. ఏంటి ఆ మేలు అంటే, ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుడు అతనికి చాలా మేలు కావాలని చూస్తున్నాడండి. ఏంటి ఆ మేలంటే, తన దాసుణ్ణి అతను, ప్రియమైన దేవుని బిడ్డల, తన దాసుని అతడు బాగుపరచాలని సావసిద్ధమై ఉన్న తన దాసుణ్ణి అతడు స్వస్థపరచాలని అతను అనుకుంటున్నాడండి. అయితే ఆ విషయాన్ని ఆ సైనికుడు, అంటే ఆ శతాధిపతి ఆ విషయాన్ని అక్కడున్న యూదుల్ని కొంతమంది పిలిచారండి. యూదులు ఎవరంటే యెహోవా దేవుణ్ణి, ధర్మశాస్త్రాన్ని పాటించే వ్యక్తులు. ఆ వ్యక్తులను పిలిచి యేసు వచ్చి ఎలాంటి యేసు వచ్చి తన దాసుని స్వస్థపరచగోరుచున్నానని వ్యక్తుల్ని పంపించి మాట్లాడిచ్చాడండి. చూడండి, ఆ వచనాన్ని చదువుకుంటే ప్రియ సహోదరులారా, నాలుగో వచనంలో చూస్తే ఏందండి, వారు యేసు వద్దకు వచ్చి నీ వలన ఈ మేలు పొందుటకు అతడు యోగ్యుడు. చూడండి, మొట్టమొదటిగా ఈ వృత్తాంతంలో ఒక మాట తెలియపరచటము జరుగుచున్నదండి, ఒక మాట వినిపించటము జరుగుచున్నది. ఏంటయ్యా విషయం అంటే, యేసుక్రీస్తు ద్వారా మేలును పొందటానికి యోగ్యుడంటండి. యోగ్యమైన జీవితము ఉన్నది. నిజమే ప్రియమైన దేవుని బిడ్డలారా, ఆలకించండి. చాలామంది మేలులు పొందాలని అందరూ ఆశిస్తారండి. లోకంలో ఉన్న వారంతా యేసుక్రీస్తు ద్వారా గొప్ప మేలులు జరగాలని, రోగాలు పోవాలని, మరణ పడకల మీద నుంచి లేవాలని కదా, రకరకాలుగా మేలులు కోరుకుంటారు. నిజమే, దేవుడు అన్నీ ఇచ్చే మేలులను ఇవ్వగలుగుతాడు. కానీ దాన్ని పొందగోరే ఏంటండి, ఆ మేలును పొందగోరే సామర్థ్యత, ఆ శక్తి, ఆ యోగ్యత మనకి కూడా ఉండాలండి. మనము కూడా వాటిని పొందుకునే విధంగా ఉండాలి. చూడండి, యూదులు చెబుతున్నారు యేసు ప్రభుకి ఈ వ్యక్తి గురించి, శతాధిపతి గురించి, అయ్యా అతను నీ ద్వారా మేలు పొందదగిన యోగ్యుడు, మంచివాడు. చూడండి, ఇంకా అతను చేసిన పనుల గురించి చెప్పారు. ఏం చేశాడంట? సమాజ మందిరం ఒకటి కట్టించి ఇచ్చాడంటండి యూదులకి. వాళ్ళు ఆ విషయాన్నే మెన్షన్ చేసి చెబుతున్నారు. ప్రియ సహోదరి సహోదరుడా, ఆ విషయాన్నే వాళ్ళు మెన్షన్ చేసి చెబుతున్నారు.
అయ్యా, మన కొరకు మంచి పనులు చేసిన వ్యక్తి అతను ఇప్పుడు మన సహాయాన్ని అడుగుతున్నాడు, మనము చేయాలి, మీరు చేయాలని ప్రియ సహోదరి సహోదరులారా అడిగినప్పుడు వాళ్ళు చూసినప్పుడు ఆ దేవుడు ఎమ్మటే వారు మొర విన్నాడు. వాళ్ళు మిక్కిలి బతిమలాడారంట. చూడండి ఐదో వచనములో, అతడు మన జనులకు ప్రేమించి మనకు సమాజ మందిరము తానే కట్టించిచ్చినని ఆయనతో చెప్పి మిక్కిలి బతిమాలు కొనిరి. చూడండి దేవుని బిడ్డలారా, చాలా గమనిస్తే శతాధిపతిలో చాలా తగ్గింపు జీవితం ఉందండి, చాలా గొప్ప విశ్వాసం ఉంది, చాలా తగ్గ తగ్గింపు జీవితం కూడా ఉందండి. తన తరపున తన వర్షన యూదులను కొంతమందిని పంపించి ఎలాగ అడిగారంటండి, వారు బతిమిలాడుకున్నారు. అయ్యా మనం చేయాలి, అతని మేలు కోరుకుంటున్నాడు, చేయాలి, ఆ మేలుకు తగిన యోగ్యత కూడా అతనికి ఉన్నదయ్యా. నిజమే ప్రియమైన దేవుని బిడ్డలారా, ఆ తగిన యోగ్యత కలిగిన వారు దేవు అడిగినప్పుడు దేవుడు వెంటనే సమయాన్ని ఎమ్మటే భర్తీ చేస్తాడండి. చాలా మంది అడుగుతారు, గర్వపు మాటలు మాట్లాడుతుంటారండి. ప్రార్థనలో కూడా గర్వమే కానొస్తుంటది. కుటుంబంలో మాట్లాడినా, సమాజంలో మాట్లాడినా అన్ని గర్వపు మాటలే వస్తుంటాయి. దీనత్వం అనేది కానరాదు. ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుడు ఆయన కోరుకునేది ఏంటి అంటే, విశ్వాసులైన మన దగ్గర నుండి ఆయన కోరుకునేది ఏంటంటే మొట్టమొదటగా దీనత్వమేనండి. దీనత్వాన్ని ఆయన కోరుకుంటున్నాడు. ఆయన రాపించిన మా ఈ ధర్మశాస్త్ర గ్రంథంలో కూడా అండి, ఎవడైతే తను తాను తగ్గించుకుంటాడో వాడు హెచ్చింపబడును. తగ్గించుకోవటం అంటే చాలా మందికి ఇష్టం ఉండదు. ఆ తగ్గించుకుంటే నా ఇమేజ్ డ్యామేజ్ అయిద్దండి, లేదంటే తగ్గించుకుంటే నా పరువు పోద్ది కదా. ఇలాంటి విషయాలపై చాలా అహంకారిగా ఉంటారు. వారి తప్పని తెలిసినా కానీ అహంకారంగా మాట్లాడుతూ ఉంటారండి. నిజంగా అలాగా మాట్లాడిన వారి పని ఏమైందంటే దేనికి పనికి రాకుండా పోయారండి. వారు జీవించినంత కాలము శాపంతోనే గడిచిపోయింది. ప్రియ సహోదరి సహోదరుడా, నీ జీవితంలో నీవు పరీక్షించుకోవాలి. నీ మాటలు ఎలాగుంటున్నాయి? శతాధిపతిలాగా తగ్గించుకునే జీవితం ఉన్నదా? తగ్గించుకునే మనస్తత్వము ఉన్నదా? లేకుంటే గర్వపు మాటలతో నింపబడి, గర్వముతోనే నింపబడి పాపానికి శాపానికి కొట్టుకుపోయేవాడిగా ఉంటున్నావా? చూడండి, చూస్తే ఇక్కడ కింద వచనములో చూస్తే చూడండి, ఏడో వచనములో ప్రియ సహోదరుల, లూకాసువార్త ఏడో ఏడవ అధ్యాయము ఏడవ వచనములో చూస్తే, ఎందుచేత నీ యొద్దకు వచ్చుటకు పాత్రుడను నేను, క్షమించండి, ఆరో వచనం, కావున యేసు వారితో కూడా వెళ్ళెను. ఆయన ఇంటి దగ్గరకు వచ్చినప్పుడు శతాధిపతి తన స్నేహితులను చూచి, మీరు ఆయన యొద్దకు వెళ్ళి, ప్రభువా, శ్రమ పుచ్చుకొనవద్దు, నీవు నా ఇంటిలోనికి వచ్చుటకు నేను పాత్రుడను కాను. చూడండి, వాళ్ళు బతిమలాడిన ఆ మాటలకు ఆయన వెళ్ళినప్పుడు ఆ ఇంటికి కొంత దూరంలో ఉండంగానే ఆయన పంపించిన వ్యక్తి కూడా ఏమంటున్నాడంటే, అయ్యా, నీవు నా గృహములోకి రావటానికి నేను పాత్రుడను కాను. నిజముగా ప్రియ సహోదరులారా, ఎంతమంది ఇలా తగ్గించుకునే జీవితం ఉన్నదండి? ఎంతమంది అనగలుగుతారండి? ప్రియ సహోదరి సహోదరులారా, ఆలోచించండి. ఎంతమంది చెప్పగలుగుతున్నారు? ఎంతమంది ఇలాగా మాట్లాడగలుగుతున్నారండి? ఆలోచించండి. చాలామంది తగ్గింపు జీవితానికి ఇష్టపడరు. గర్వపు మాటలకే గర్వము తాండవిస్తా ఉంటది. యేసు ప్రభు వస్తుండగానే దూరంగా ఉండనే చూసి, అయ్యా, నీవు నా ఇంటిలోనికి రావటానికి నేను పాత్రుడను కాను. నిజముగా ప్రియ సహోదరి సహోదరుడా, నీవు కూడా ఇలాంటి హృదయము కలిగి ఉంటే ఈ శతాధిపతి పొందుకున్న గొప్ప మేలును నీవు కూడా పొందుకోగలుగుతావండి. నీవు కూడా పొందుకోగలుగుతావు ప్రియ సహోదరి సహోదరుడా. కానీ చాలామంది అలాగ పొందుకోవటానికి ఇష్టపడటం లేదండి. సొంతగా వారంతట వారే వారి ఆశీర్వాదాలని చెడగొట్టుకుంటున్నారు. ఎందుచేత అంటే వారు మాటల చేతనే. దైవభక్తిని బోధించేవారే, కానీ తొందరపడి మాట్లాడేస్తారు. ఇతరులకు చెప్పేవారే, లేకుంటే క్రీస్తును దీర్ఘకాలముగా సేవిస్తూ వచ్చిన వారే అయినా అనేక మందికి ఎలాగుంటున్నారండి? ఆదర్శంగా ఉండకుండా వారి నోటి ద్వారా వారి ఫలాన్ని పొందగలుగుతున్నారు. ప్రియ సహోదరి సహోదరులారా, ఆలోచించండి. అలాంటి వారిగా క్రైస్తవులైన మనం ఉండటము మంచి విషయము కాదండి. తగ్గించుకుంటే, శతాధిపతి వలె మనం తగ్గించుకుంటే ఆయన జీవితంలో ఎలాగా ముందుకు సాగిందో చూడండి. మొదటగా మనుషులను పంపించాడు, సాక్ష్యం చెప్పారండి. ఆ సమాజంలో ఉన్నవారు సాక్ష్యం చెప్పారు. యూదులైన వారు ఆ అన్యుడైన శతాధిపతికి సాక్ష్యం చెప్పారండి. అయ్యా మంచివాడు, యోగ్యత కలిగిన వాడు కదా. ప్రియా సహోదరి సహోదరుడా, నీవు కూడా యోగ్యత కలిగిన దానిగా, యోగ్యత కలిగిన ప్రవర్తనతో నీవు జీవిస్తే దేవుడు నీ కుటుంబంలో కూడా ఈ సాయంత్రకాలం మందు వస్తాడు, నీ జీవితంలో కూడా వస్తాడు. కానీ యోగ్యత అనేది చాలా ప్రాముఖ్యమండి. ఈ యోగ్యత లేనిది కాకుండా అనేక మంది వ్యర్థముగా డబడబా డంబము కోసం కొంతమంది మాట్లాడేస్తా ఉంటారండి. తెలియని దాన్ని తెలిసినట్టే చెప్పేస్తుంటారు. ఇంకొంతమంది అయితే యుక్తిగా మాట్లాడతారండి, తెలివిగా. మావి చాలా తెలివి కల్లోలము, మా కాడ జ్ఞానము చాలా ఉన్నది, మేము జ్ఞానంగా మాట్లాడితే ఎదుటోరు ఎవరు కనుక్కోలేరు అనుకుంటారు. నిజమే, వాస్తవమే. నీకు ఇచ్చిన దేవుడిచ్చిన నీ జ్ఞానాన్ని బట్టి నువ్వే తారుమీరు చేసినా పక్కనోడు కనుక్కోపోవచ్చు. కానీ అగ్ని జ్వాల వంటి కళ్ళు గలవాడు యేసయ్య, ఆయన మాత్రం చూస్తా ఉంటాడు. జాగ్రత్త ప్రియ సహోదరులారా, ఆయన మాత్రము చూస్తున్నాడు నిన్ను, నీ మాటలని, నీ ప్రవర్తనని, నీ ఆలోచనలను, సమస్తాన్ని చూస్తా ఉంటాడు. కానీ దీన్ని గ్రహించరండి, దీన్ని గ్రహించుకోరు. చూడండి, అలాంటి వ్యక్తిని మీకు మనందరికీ తెలిసిన వ్యక్తినే మీకు మేము పరిచయం చేస్తున్నా. చూడండి, ఆదికాండం తీయండి, కయ్యిన్ను చూద్దాము. ఆదికాండము నాలుగవ అధ్యాయము, ఆదికాండము నాలుగవ అధ్యాయము తొమ్మిదవ వచనములో చూడండి. నాలుగు తొమ్మిదిలో నాలుగు తొమ్మిదిలో చూస్తే, యెహోవా నీ తమ్ముడైన హేబెలు ఎక్కడున్నాడని కయ్యూను అడగా అడుగగా అతడు నేనెరుగను, నా తమ్మునికి నేనేమన్నా కావలివాడనా అనెను. చూడండి ప్రియ సహోదరులారా, ఏం చెప్పాడండి కయీను? కయీను కూడా తను చేసిన పని ఎవరు చూడలేదులే, నేను ఏది మాట్లాడినా చెల్లిపోద్ది అనుకున్నాడు. గర్వముగా పలికెత్తున్నాడండి. చూడండి, ఆలోచించండి. దేవుడు అడిగినా కానీ ఏం చెబుతున్నాడండి? ఏమో నాకు తెలీదు, నా తమ్ముడికి నేనేమైనా కావలివాడనా?
నిజముగా ప్రియ సహోదరి సహోదరుడా, ఆలోచించండి. దేవుడికి తెలియదాండి హేబెలు స్వరము భూమిలో నుండి వినపడుతుందని తర్వాత అతనితో చెప్పాడు. ఆ స్వరము వినిన దేవుడే కయీను కాడికి వచ్చి అడిగినప్పుడు కయీను ఎంత గర్వంగా మాట్లాడుతున్నాడో చూడండి. పాపము చేశాడు, అయిపోయింది, తన తమ్ముణ్ణి చంపేశాడు, పాతి పెట్టేశాడు. అయినప్పటికీ ఇంకా గర్వము అంతే ఉన్నది. చేసిన తప్పును బట్టి సరిదిద్దుకుందాము, చేసిన పాపాన్ని బట్టి దేవుడి మీద ఒప్పుకుందాము అనే మాట రావటం లేదు ప్రియ సహోదరి సహోదరుడా. ఆ మాట తన నోటిలోంచి రావటంలో, అయ్యా తప్పు చేశాను క్షమించు, నా తమ్ముడు నా చేతులతో నేను చంపానయ్యా అని ఒప్పుకుంటే ప్రియ సహోదరి సహోదరుడా ఎలాగుండేదండి కయీను జీవితము? ఆనందమయంగా ఆశ్చర్యంగా ఉండేది. కానీ ఇప్పుడైతే ఎలాగా మారిపోయిందండి కయీను జీవితం అంతా, జీవితకాలం అంతా ఎలా ఉందండి? జీవితకాలం అంతా ఎలాగున్నదంటే వ్యర్థముగా అయిపోయింది. తను కష్టపడతాడు కానీ భూమి తన ఫలాన్ని ఇవ్వదు. ప్రియ సహోదరి సహోదరుడా జాగ్రత్త, కయీను వలె నీవు ఉన్నావేమో. చేయరాని పాపాలను చేశావా? చంపరాని వారిని చంపావా? నీ మాటల చేత కావచ్చు, నీ ప్రవర్తన చేత కావచ్చు, నీ చూపుల చేత కావచ్చు, ఏదైతేనేమి, ఏ విధంగానైతేమి ప్రియ సహోదరి సహోదరుడా, నీవు ఎలాగైతే చంపావో ఆ వాటిని నువ్వు యేసు పాదాల దగ్గర కాడికి వచ్చి ఒప్పుకుంటే కయీనుకు పడ్డ శిక్ష నీకు పడదు. ఎందుకంటే ఆయన కృపకాలమునిచ్చాడండి, ఆయన కృపను మనకు అనుగ్రహించాడు. చూడండి, ఆయన కృపను మనకు అనుగ్రహించి ప్రియ సహోదరి సహోదరుడా ఆయన గొప్ప ప్రాణాన్ని మన కొరకు త్యాగము చేశాడండి. ఆయన గొప్ప ప్రాణాన్ని త్యాగము చేసి మన కొరకు ఇచ్చి మనకి నిత్య జీవాన్ని అనుగ్రహించాడు యేసు ప్రభు. ఆ నిత్య జీవనం మనం పొందుకోవాలంటే, ఆ నిత్య జీవంలోనికి మనం వెళ్ళాలి అని అంటే మనం ఏం చేయాలండి? గర్వాన్ని వదిలిపెట్టాలి, గర్వాన్ని విడిచిపెట్టాలి. ఈ శతాధిపతి అయితే దేవుని ద్వారా మేలు పొందాలనుకున్నాడు. ఇక అంతే, తనంత తాను మొత్తము సంపూర్తిగా తగ్గించుకున్నాడు. ప్రియా సహోదరుడా, ఆలోచించావా? తగ్గించుకుంటే ఈ శతాధిపతి పొందిన మేలును నీవు కూడా పొందుతావు. గర్వంగా ఉండి తెలివిగా నీవు ఉంటే చూడండి, కయీను పొందుకున్న ఆ శాపములన్నిటినీ నీవు పొందుకోవాల్సి వచ్చింది. ప్రియ సహోదరి సహోదరుడు, ఆలోచించు, ఏవి నీకు కావాలి? ఆశీర్వాదాలు నీకు కావాలా? ఆశీర్వాదాలు నీకు కావాలంటే శతాధిపతిలాగా తగ్గించుకో.
మాటలను తగ్గించుకో, తిట్లను తగ్గించుకో, చెడ్డ ఆలోచనలను తగ్గించు, చెడు బుద్ధిని తగ్గించు, చెడు తత్వాన్ని తగ్గించు. ప్రియ సహోదరి సహోదరుడా, ఒకప్పుడు నేను కూడా క్రైస్తవుడుగా ఉన్నప్పుడు వీటన్నిటిని చేసేవాడిని కాదండి. ఏదో నామకార్థముగా చర్చికి వెళ్తున్నామంటే వెళ్తున్నాం, వాక్యం చూతాం, వింటాం, వస్తా ఉంటాం, అంతేగాని దేవుని మాటకు సంపూర్ణంగా లోబడినప్పుడు చాలా కాలం ఆశీర్వాదాలకి దూరం అయిపోయానండి. ఎప్పుడైతే దేవునికి నేను పరిపూర్ణముగా లోబడి ఉన్నానో, దేవుని ఆజ్ఞలకు ఎప్పుడైతే పరిపూర్ణంగా లోబడి జీవిస్తున్నానో అప్పటి నుంచి ఆశీర్వాదాలు రావటము మొదలుపెట్టాయండి. ప్రియ సహోదరుడా, తగ్గించుకోవటం వల్ల పోయేది ఏమీ లేదు. ఈ లోక ఘనత దేనికి పనికొచ్చేదిగా ఉండదండి, దేనికి పనికిరాదు ఈ లోక ఘనత. ఆ దేవుడు మనల్ని మెచ్చుకుంటే చాలండి. యేసు ప్రభు నిన్ను మెచ్చుకోవాలి. భలా నమ్మకమైన దాసుడాని నిన్ను అనాలి. చూడండి, ఆయన అనాలంటే ఏం చేశాడో చూడండి. ఈ శతాధిపతిని కూడా దేవుడు మెచ్చుకున్నాడండి. లాస్ట్లో చూడండి, ఒక మాట ఉంది, మీకు చూపిస్తాను. లాస్ట్లో చూడండి, తొమ్మిదవ వచనాన్ని చూడండి. యేసు ఈ మాటలు విని అతను గూర్చి ఆశ్చర్యపడి తన వెంట వచ్చుచున్న జన సమూహము వైపు తిరిగి, ఇశ్రాయేలీయుల్లోనూ ఇంత గొప్ప విశ్వాసము నేను చూడలేదని మీతో చెప్పుచున్నాను నేను. పంపబడిన వారు ఇంటికి తిరిగి వచ్చు తిరిగి వచ్చి ఆ దాసుడు స్వస్థుడై ఉండుట కనుగొనిరి. చూడండి ప్రియ సహోదరులారా, ఈ శతాధిపతి, అయ్యా నీవు నా కుటుంబంలోనికి వచ్చుటకు కూడా నేను యోగ్యుడను కాదు ప్రభువా, అట్లనే నేను నీ దగ్గరకు వచ్చుటకు నేను పాత్రుడు కానని నేను ఎంచుకొని ఉన్నానయ్యా. నీవు మాట మాత్రం సెలవిస్తే చాలు, నా దాసుడు బాగుపడతాడు. చూడండి ప్రియ సహోదరుడా, ఆలోచించావా? యజమానుగా ఉంటున్న నీవు ఎప్పుడైనా నీ కుటుంబము గురించి కానీ, నీ పనివారి గురించి కానీ, నీ తోటి వారి గురించి కానీ, నీ పక్కన వాళ్ళ గురించి కానీ ఎప్పుడైనా ఆలోచించావా? చాలామంది ఎవరైతే లోకుగా దొరుకుతారో వారందరినీ అణిగి పట్టి అణిచిపట్టి వారిని బాధ పెట్టడము నేర్చుకుంటారండి. అది తప్పు సహోదరుడు, అది ఎన్నటికీ పనికొచ్చేది కాదు. దేవుడు చెబుతున్న మాట ఏంటంటే, నిన్ను వలె నీ పొరుగు వారిని ప్రేమించు అంటున్నాడు. బైబిల్ చెబుతున్న సత్యం ఏంటంటే, నిన్ను వలె నీ పొరుగు వారిని ప్రేమించాలి. అది దేవుని ప్రేమ. క్రీస్తు కుమారుడు అయితే అది నీవు చూపించాలి.
కానీ చాలా మంది అలా చూపించటానికి ఇష్టపడటం లేదండి, ఇష్టపడేవారుగా ఉండటం లేదు. ప్రియ సహోదరి సహోదరుడా, నా మాట కాదండి ప్రియ సహోదరుడా, దేవుడు చెబుతున్న మాట ఏంటంటే, ధర్మశాస్త్రం అంతా నీవు నెరవేర్చిన వాడుగా ఉండాలంటే ఏం చేయాలండి? నిన్ను వలే నీ పొరుగు వాడిని ప్రేమించాలి. చూడండి, కొత్త నిబంధన తీయండి, ఒక్క రిఫరెన్స్ మీకు చూపిస్తాను. గలతీయులకు రాసిన పత్రిక గలతీయులకు రాసిన పత్రిక ఐదవ అధ్యాయము పద్నాలుగవ వచనాన్ని చూడండి. గలతీయులకు రాసిన పత్రిక ఐదవ అధ్యాయము పద్నాలుగవ వచనము. ధర్మశాస్త్రం అంతయు నిన్ను వలె నీ పొరుగు వాడిని ప్రేమించుము అను ఒక్క మాటలో సంపూర్ణమై ఉన్నది. ఏంటంటండి, ధర్మశాస్త్రం మొత్తం కూడా నిన్ను వలె నీ పొరుగు వాడిని ప్రేమించమని ఒక్క మాటలో సంపూర్ణమై ఉన్నదంట. ప్రియ సహోదరుడా, నీ పొరుగు వాడిని నీవు ప్రేమిస్తే, నీ భార్యను నువ్వు ప్రేమిస్తే, నీ అన్నదమ్ములను నీవు ప్రేమించి కల్మషము లేకుండా నీవు చూసుకుంటే ధర్మశాస్త్రం మొత్తాన్ని నువ్వు సంపూర్ణముగా చేసిన వాడివైతు, నెరవేర్చుకున్న వాడివైతు. చాలా మంది పక్క వారిని ద్వేషించడంలోనే ఎక్కువ నశించిపోతున్నారండి. ద్వేషము ఉండకూడదు ప్రియ సహోదరి సహోదరుడా. ఇక్కడ శతాధిపతి చేసిన మేలు అదే, దేవుడు ఆయన్ని మెచ్చుకోవడానికి కూడా కారణము అదే. తన దాసుడు, అతని కింద అనేక మంది ఉన్నారండి, కానీ దాసుడు ఎవరంట? ఇష్టమైన వాడంట. ఇష్టమైన వాడు చనిపోతుంటే ఆయన మనస్సు ఒప్పుకోలేదు. యేసు ప్రభు దగ్గరికి వచ్చైనా సరే అతని బ్రతికించాలనేది అతని ఆశ. సహోదరుడా, నీకున్నదే ఆశ. నీ కుటుంబంలో ఎంతమంది చనిపోతున్నారు, ఎంతమంది పాపములో, విగ్రహారాధనలో, వ్యభిచారాలలో, లోకములోనే అంటరాని తనములో ఎంతమంది నశించిపోతున్నారు నీ సంఘములో, నీ సేవలో. వారందరి కొరకు ప్రయాసపడి ప్రార్థన చేస్తున్నావా? వారందరి కొరకు ప్రయాసపడి నీవు దేవుని సన్నిధిలో గోజాడగలుగుతున్నావా? వారిని రక్షించగలుగుతున్నావా? వారి పట్ల ప్రేమ కలిగి ప్రతి దినము వారి తరపున పోరాడగలుగుతున్నావా? ఆ పోరాటము నీకు లేకపోతే, ఆ పోరాటములో నీవు చేయకపోతే నువ్వు ధర్మశాస్త్రాన్ని నెరవేర్చిన వాడివి కాదు, క్రీస్తు కుమారుడి కాలేవు, దేవుని ప్రేమించేవాడిగా నీవు ఉండలేవు. ప్రియ సహోదరి సహోదరుడా, నీవు ప్రేమించటము మొదలుపెట్టినప్పుడు, నీవు ప్రేమించటము ఆరంభించినప్పుడు నీవు క్రీస్తుని ప్రేమించిన వాడివైతావు. నీ పక్కనాన్ని నీవు ప్రేమిస్తే చాలు, దేవుడు చెబుతుంది, ఈ అల్పులైన నా దాసులని మీరు చేర్చుకుంటే నన్ను చేర్చుకున్నట్టే, వీరికి గిన్నెడు చన్నీళ్ళు ఇస్తే నాకు ఇచ్చినట్లే. ప్రియ సహోదరి సహోదరుడా, ఆలోచించండి. ఏదో నీకు పెట్టేవారికి నువ్వు పెట్టడము గొప్పతనము కాదండి. నువ్వు ఒకటివ్వగానే రెండు ఇచ్చేవారికి పెట్టడం అది గొప్పతనము కాదు. ఈ లోకములు అందరూ అదే చూస్తున్నారు. కానీ నువ్వు పెట్టినప్పుడు తిరిగి పెట్టలేని వాడికి నువ్వు పెడితే అప్పుడు నీకు ఆశీర్వాదము. నువ్వు వంద ఇచ్చినా పది పైసలు కూడా ఇవ్వలేని వాడికి నువ్వు ఇస్తే అది నీకు ఆశీర్వాదము. దేవుడు అది మెచ్చుకుంటాడు. ఆ తత్వాన్ని దేవుడు మెచ్చుకుంటాడు. అదే యేసు ప్రభు చెబుతున్నాడు. ప్రియ సహోదరి సహోదరుడా.